డీ కాయిన్కి సంబంధించి ఒక వివరణ ఇస్తున్నాను చూడండి. మీ దగ్గర కేబీసీ కాయిన్ కావచ్చు, బీసీటీ కాయిన్ కావచ్చు, రెండు మనవే, రెండు నేను మీకు ఇచ్చినవే. రెండు కాయిన్స్ కూడా మన కంపెనీ కాయిన్సే, నేను చేయించి మీకు ఇచ్చిన కాయిన్స్ ఇవన్నీ. అయితే వీటిల్ని డీ కాయిన్లోకి మీరు స్వాప్ చేస్తే వచ్చే ఉపయోగం జాగ్రత్త వినండి. ఇప్పుడు మీ దగ్గర ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక 10,000 డీ కాయిన్స్, అది కేబీసీ కావచ్చు, కేబీసీ బీసీటీ కావచ్చు, మీ దగ్గర ఉన్నాయనుకోండి. ఆ 10 దీన్ని బట్టి మీరు లక్ష అయినా లేదా 100 అయినా అలాగే ఉంటుంది. 10,000 ఉన్నాయనుకోండి, ఎలా ఉంటుంది? నేను లక్ష మీద చెప్తే మీకు ఈజీగా ఉంటుంది, దాన్ని డివైడ్ చేసుకోవచ్చు. 1,00,000 కాయిన్స్ మీ దగ్గర ఉన్నాయనుకోండి, చాలామంది దగ్గర ఉన్నాయి. ఆ 1,00,000 కాయిన్స్కి డిసెంబర్ తర్వాత నేను లిస్ట్ అయిపోయిన తర్వాత, ట్రేడింగ్ అయిన తర్వాత నేను మీకు స్వాప్ ఇస్తానని చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను, అంటే కాయిన్ 1,00,000కి వెళ్ళే వరకు స్వాప్ ఇవ్వను. అది ఎందుకో చెప్తున్నాను. ఇప్పుడు 1,00,000 రూపాయలు కొనుక్కున్నారు, మీరు ఎంత ఖర్చు పెట్టారు? 1,00,000 బీసీటీ ఖర్చు పెట్టారు, కేబీసీ ఖర్చు పెట్టారు, అది 1,00,000 రూపాయలు. మీరు అమ్ముకుంటే 1,00,000 వస్తుంది, మీరు వాడుకుంటే 1,00,000 వస్తుంది, మారదు. కానీ డీ కాయిన్ తీసుకోవడంలో ఉపయోగం ఏంటంటే అది 1,00,000 కంటే ఎక్కువ పెరుగుతుంది. అప్పుడు మీరు ఇక్కడ రూపాయికి అమ్మేసేది ఆ రూపాయి విలువ మారుతుంది. అలాగే మీరు స్వాప్ చేసుకున్నారనుకోండి, మీ కాయిన్ మీకు వచ్చేస్తుంది తిరిగి 10 అంటే 10 కాయిన్స్ వస్తాయి మీకు. ఆ 10 కాయిన్స్ ఎక్స్ట్రా వచ్చినాయి మీకు మైనింగ్ అయినా అది అదనం. అంటే మీకు ఎంత వచ్చినట్టు? 11 లక్షల రూపాయలు వచ్చినట్టు. 1 లక్ష రూపాయలు బీసీటీ కానీ 1,00,000 రూపాయలు కేబీసీ కానీ విలువ చేసే కాయిన్స్తో 10 లక్షల రూపాయలు బోనస్లను మైనింగ్ కాయిన్ 1 లక్ష రూపాయలు డైరెక్ట్గా మీరు, నేను ఆ ఎక్స్చేంజ్ ఓపెన్ అయిన తర్వాత నేను డేట్ ఇస్తాను, ఆ డేట్ నుంచి మీరు అమ్మేసుకోవచ్చు. అంటే ఎంత లాభం చూడండి. ఆన్ the spot మీకు 1,00,000కి 10 లక్షలు వస్తుంది. వాడుకోవడానికి 1 లక్ష రూపాయలు విలువ చేసి ఆ కాయిన్ మాత్రం ముందు ఇచ్చేస్తాను. తర్వాత క్రమేపీ మైనింగ్లో 16 ఏళ్ళు వస్తుంది. అంటే రేటు పెరుగుతున్న కొలది మీరు అదృష్టవంతులే. కాబట్టి అది నచ్చితేనే మీరు చేసుకోండి, తెలియకపోతే అడిగడిగి మరీ చేసుకోండి. రెండు కాయిన్స్ BCT and KBC ఈ నెలలోనే మంచి ఆఫరు దీనికి, కేబీసీకి ఈ నెలలోనే ఇస్తాను. ఓకే డాడీ, జాగ్రత్తగా చేయండి. నేను మళ్ళీ ఈవినింగ్ మీకు కాంటాక్ట్లోకి వస్తాను.
ఈలోగా ఇవన్నీ చేస్తాను.